సొంత చెల్లెల్ని బుక్కెడు బువ్వ పెట్టకుండా బయటికి గెంటేసినోడు, మాగంటి గోపి తల్లిని బజార్లో అవమానించినోడు, సొంత చెల్లిని మాగంటి తల్లిని అవమానించిన వాడు, ఈ మహిళలకు రక్షణ కల్పించలేనోడు ప్రజల యొక్క అభిమానం చురగొంటాడని తండ్రి అనుకుంటే కన్న ప్రేమ గుడ్డిది అని అన్నారు కదా. ధృతరాష్ట్రుడు ఎట్లయితే కళ్ళకు గంతలు కట్టుకొని ఆయన పిల్లల యొక్క దుర్మార్గాలను భరించిండో, ఈరోజు ఆ పరిస్థితి తెలంగాణలో దాపురించింది. నేను వచ్చిన తర్వాత డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరేం చేసిందని మమ్మల్ని అడుగుతున్నారు. ఎస్, అది ప్రతిపక్షం బాధ్యత, మమ్మల్ని అడగాలి, మేము చెప్పాలి, అది మా బాధ్యత చెప్పడం. అడగడం వాళ్ళ అధికారం, చెప్పడం మా బాధ్యత. అధికారాన్ని చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకు బస్సుల్లో ఉచిత ప్రయాణానికి నేను సంతకం పెట్టినా ఈనాటికి ఏడు వేల ఒక వంద కోట్ల రూపాయల ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల లబ్ధి చేకూరింది. నష్టాలలో ఉన్న ఆర్టీసీ రోజు లాభాల బాటలో నడిపిస్తున్న నేను రాజీవ్ ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేస్తే దాన్ని పునరుద్ధరించి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకు నేను పెంచిన. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ నుంచి ఈ ఇరవై రెండు నెలల్లో దాదాపుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు నా ప్రభుత్వం ఖర్చు పెట్టింది. వదిలేసిన అన్ని హాస్పిటళ్లను కొలిక్కి పట్టుకొచ్చినాము పూర్తి చేయడానికి. మూడు వేల కోట్ల రూపాయలతో ఉస్మానియా హాస్పిటల్ పనులను ప్రారంభించినాము. ఎన్నో సంవత్సరాలుగా వాయిదా పడుతున్న హైకోర్టుకు వంద ఎకరాల భూమిని కేటాయించి మూడు వేల కోట్ల రూపాయలతోని దేశానికి ఆదర్శంగా ఒక హైకోర్టు నిర్మించుకోవాలని ఈరోజు పనులు ప్రారంభించినాము. ఆనాటి పథకాలను వేటిని రద్దు చేయలే. దోపిడీ జరుగుతున్న బతుకమ్మ చీరలను తీస్తే ఈరోజు ఆడబిడ్డలకు రెండు మంచి చీరలు కోటి మందికి ఇవ్వాలి అని చెప్పి చీరల పథకాన్ని పునరుద్ధరించినాము. ఆనాడు దొడ్డు బియ్యం ఇచ్చి బర్లకు దానా పెడుతుంటే ఈనాడు నేను సన్న బియ్యం ఇచ్చి మూడు కోట్ల పది లక్షల మంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం తింటున్నారు. రేషన్ కార్డులు నేను ఇచ్చిన, ఐదు వందల రూపాయలకు సిలిండర్ నేను ఇచ్చిన, రెండు వందల యూనిట్లు ప్రతి ఇంటికి పేదవాడికి యాభై లక్షల కుటుంబాలకు ఉచిత కరెంటు నేనిచ్చిన, మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యం నేనిచ్చిన, రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకి నేను పెంచిన, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతుల కుటుంబాలకు రైతు రుణమాఫీ నేను చేసిన.